ఇది ప్రజాస్వామ్యం. ఇది బయట ఉన్న ఇది బంగ్లా కాదు, లేకపోతే గడి కాదు. ఇది ఇది ప్రజల ఆస్తి. ఇది బయట ఉండిపో. ఇది మీ బంగ్లా నా మీ పైసలతో కట్టిందా? ఇది మీ డబ్బులతో కట్టిందా అంటున్నా. ఇది ప్రజలది. ఇది ఎన్నికల అధికారి ఉన్నాడు, ఎన్నికల అధికారి ఉన్నాడు. రమ్మనండి కలెక్టర్ ఇక్కడికి. నేను కలెక్టర్ ముందే ఇచ్చింది. నేను ఏ ధర్నా చౌక్ కాదు ఇది. నేను అభ్యర్థిని. నేను బాజాబ్తా పబ్లిక్ నాలుగు లక్షల అరవై ఒక్క మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఎన్నికల యాక్షన్ తీసుకోమంటే మీరు యాక్షన్ తీసుకోరు. మేము పైన నా మీదనే యాక్షన్ తీసుకుంటారా మీరు? పేపర్ కటింగ్స్, వీడియో క్లిప్పింగ్స్ ఇచ్చిన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పింది ఏఆర్ఓ గారు, అడిషనల్ అడిషనల్ కలెక్టర్ గారు. ఇప్పటిదాకా ఏం యాక్షన్ తీసుకోలేదు. మరి మేమెందుకు పోటీ చేస్తుంది ఇక ఇంట్లో? మేము ఎందుకు పోటీ చేయాలి?
మరి నిన్న కలెక్టర్ గారు అదే అడుగుతా.
వచ్చి వన్ టు వన్ కలిసిన నేను నేను వన్ టు వన్ కలిసిన సార్. నేను నేను వన్ టు వన్ కలిసిన నిన్న.
కాదండి, ఇప్పుడు నేను మిమ్మల్ని కలుపుతా, ఈ చెప్పు రేటు మీ బాధ ఏంటో.
మా భార్య పంపుతారంటే ఆ అప్రజాస్వామ్య కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి వస్తుంది అది. కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి వస్తుంది అది. వీడియోలు ఉన్నాయి, పేపర్ కనెక్ట్స్ ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. ఉన్నా కూడా మీరు జరపకుంటే ఎట్లా? మరి నేను అందరు బ్లాక్మెయిల్ చేస్తారు ఈ విధంగా. నేను ఉరేసుకుంటా, నాకు ఎన్నికలు వేయకుంటే, నాకు ఎమ్మెల్యే ఓటు వేయకుండా నేను చచ్చిపోతా, నాకు ఎంపీ ఓటు వేయకుండా నేను చచ్చిపోతా అని చెప్పి కొత్త దుకాణాలు మొదలు పెడతారు. ఇక దీనికి ఎన్నికలు ఎందుకు? ఇక ఇంత నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేయడానికి దిగిందంటే ఇటువంటి ప్రజాస్వామ్యం ఇది? రికార్డింగ్, వాయిస్ వాయిస్ రికార్డింగ్ కదా, వాయిస్ రికార్డ్ కూడా ఇస్తా.
కంప్లైంట్ ఇచ్చేది నల్గొండలో కదా.
నల్గొండలో కాదు, ఇక్కడ ఏఆర్ఓ ఇక్కడ ఇస్తారు, ఎక్కడన్నా ఇవ్వచ్చు. మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. అందరికి మాకు చదువురానుల రూల్ లేదు, చెప్పొద్దు. ఏఆర్ఓ ప్రతి మూడు జిల్లాలకు పన్నెండు జిల్లాలో పన్నెండు మంది ఏఆర్ఓలు ఉంటారు. ఇక్కడ A R O additional collector, collector additional collector ఇచ్చిన ఇస్తే మేము యాక్షన్ తీసుకుంటాం. మరి ఎంక్వైరీ చేస్తాను ఎందుకు చెప్పాలి మరి?